కడప నగరంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉలవలపల్లి గ్రామ ప్రజలతో సహా సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బాదుల్లా ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేశారు. వివరాలకు వెళ్తే, కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలం ఉలవలపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 1లో దాదాపు 100 ఎకరాల పైన గుట్ట, కొండ, పోరంబోకు స్థలాలను, ప్రభుత్వ సంబంధించిన స్థలాలను కబ్జాదారులు కబ్జాలు చేస్తుంటే సాక్షాత్తు రెవెన్యూ సిబ్బంది, పెండ్లిమర్రి రెవెన్యూ సిబ్బంది అక్కడ కొమ్ము కాస్తున్నారని, వారిని వెంటనే సస్పెండ్ చేయాలని బాదుల్లా డిమాండ్ చేశారు.
రాజశేఖర రెడ్డి లేదా వాళ్ళ కుటుంబాన్ని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనమామైనటువంటి ఈ యొక్క రవీంద్రారెడ్డి పేరు చెప్పి వాళ్ళు కొండను సదును చేస్తున్నారు. సాక్షాత్తు పెండ్లిమర్రి ఎంఆర్ఓ ఉదయ భాస్కర్ రాజుకు విన్నవించిన 2 రోజులుగా అక్కడ ప్రొక్లైన్ పనులు నిలుపుదల చేయలేదు. సాక్షాత్ ఈరోజు అతను ఫోన్లో చెప్పినా కూడా డిఫారం ఇప్పుడు 2023 అక్టోబర్లో డిఫారం ఇచ్చినామని చెప్పి చెప్తున్నాడు. రికార్డు పరంగా ఎక్కడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఉదయ భాస్కర్ రాజు ఎమ్మెల్యే రవిరెడ్డి యొక్క అడుగులకు మడుగులతో వాళ్ళ అనుచరులకు భూములు పందేరం చేసేందుకు ఉన్నారు. తక్షణం అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారికి, అలాగే కలెక్టర్కు, పై అధికారులు కూడా తీసుకువెళ్తున్నాం. తక్షణం చర్యలు తీసుకోకపోతే కనుక ఎల్లుండి రేపు ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఆందోళన చేసేందుకు కూడా ఉలవలపల్లి గ్రామ ప్రజలు ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.